పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా సత్తెనపల్లి గడ్డపై అడుగుపెట్టిన కన్నా అడుగడుగునా హారతులతో గజమాలలతో స్వాగతం పలికారు. సత్తెనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వేలాదిగా తరలివచ్చి ఘన స్వాగతం పలికిన సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజానీకం. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఈ విజయం సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు అంకితం. మేం పాలకులం కాదు, సేవకులం అని నిరూపిస్తాం. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి నినాదంతోనే పనిచేశాం. ఎన్ని త్యాగాలు చేసైనా భావితరాల భవిష్యత్తు కోసం ముందుకెళ్లాం. కూటమికి యాభై ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి. నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా శాతం తెదేపాకు, ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం వైకాపాకు వచ్చాయి. అహంకారం, నియంతృత్వం, విచ్చలవిడితనం, ఏది పడితే అది చేస్తామంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. అవినీతి, అరాచకాలతో పనిచేస్తే ఇలాంటి గతే పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో చారిత్రాత్మక ఎన్నికలు జరిగాయి. తొంభై ఐదు శాతం సీట్లు ఎన్డీఏ సాధించింది. పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి అందరం కష్టపడి ప్రజల ఆదరాభిమానాలు పొందారు.